నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పిల్లల కోసమని నువ్వుల లడ్లు చేశానండి. చాలా బాగొచ్చాయి, పిల్లలకు కూడా ఇష్టంగా ఉన్నాయి. వీటి కోసం నేను ఫస్ట్ బెల్లాన్ని కరిగిచ్చానండి. దీన్ని నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను, మీరు కావాలంటే అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. వాటర్ని డబుల్ బాయిల్ చేయడానికని చెప్పి నేను ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇంకొక గిన్నెలో బెల్లాన్ని పెట్టి దానిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచుకున్నానండి. ఆవిరికి బెల్లం మెత్తగా అయింది. అప్పుడు దాన్ని ఇలా కత్తితో ఒత్తి చూశాను. ముక్కలుగా అయిన బెల్లాన్ని చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు బెల్లం అయ్యేలాగా చూసుకున్నాను. బెల్లాన్ని ముక్కలుగానే చేసుకోండి. ఇలా పెద్ద పెద్దగా ఉన్న వాటితో మనము కరగించడానికి చాలా టైం పడుతుంది. అందుకని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మనకు లడ్డు చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత నేను నువ్వుల్ని ముందుగా గాలిచ్చాను. ఆ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను, ఒకసారి వాచ్ చేయండి. తర్వాత గాలిచ్చి ఇలా క్లాత్లో పెట్టి నీరంతా పోయేంత వరకు పెట్టుకున్నాను. తర్వాత మంచి ఎండకి వీటిని ఆరబెట్టానన్నమాట. ఇవి తడి లేకుండా ఉండేంత వరకు ఉంచుకోవాలి. నువ్వుల లడ్లు తినడం వల్ల చాలా పోషకాలు వస్తాయండి. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచివి. అవి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. రోజుకొకటి తినడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఒక వెడల్పాటి గిన్నెలో ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నాను. వాటిని కొంచెం దోరగా చిటపట చిటపట అనే సౌండ్ వచ్చేంత వరకు వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే నువ్వులన్నీ మాడిపోతాయండి. లడ్డు తిన్నప్పుడు మనకు ఆ వా మాడు వాసన అనేది మనము తినలేము. అలాగే ఆ వాసనకే పిల్లలు కూడా అస్సలు ముట్టుకోరు. కాబట్టి వాటిని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగించుకోండి. తర్వాత వేగిన వాటిని వేరొక గిన్నెలో తీసి పెట్టుకోండి. అదే గిన్నెలో ఉంటే గిన్నె వేడికి కూడా అవి ఇంకెక్కువగా వేగిపోతాయి, వాసన వస్తుంది. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసి ముందుగా పెట్టుకోండి. ఇది ముందుగా చేసి పెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత వెంటనే చేసుకుంటే చాలా టైం పడుతుంది, బెల్లం గట్టి పడుతుంది. అలాగే నాలుగైదు ఇలాచీ కూడా దంచి పెట్టుకోండి. ముందుగా ఒక గిన్నెలో నెయ్యి రెండు చెంచాలు తీసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని అందులో వేసి అది కరిగేంత వరకు మంచిగా కలుపుతూ ఉండండి. దీంట్లో నేను ఒక్క చుక్క నీరు కూడా వాడకుండా చేశాను. కొంచెం కూడా పాన పాకం లేకుండా చేశానన్నమాట. పాకం కావాలి అనుకున్న వాళ్ళు నీళ్ళు పోసి లేత పాకం తీగ పాకం వచ్చేంత వరకు కాకుండా, అలాగే ముదురు పాకం ఉండకుండా మీడియంగా ఉన్నప్పుడు మాత్రమే తీసి పెట్టుకోవాలి. ముదురు పాకం వచ్చిందంటే లడ్డూలు గట్టిపడిపోతాయి, లేత పాకం వల్ల త్వరగా విరిగిపోతాయి. అలా కాకుండా మధ్యస్థంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత బెల్లం కరిగిన తర్వాత ఇందులో యాలకుల పొడి కూడా వేసి మంచిగా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా ఇందులో వేయాలి. పాకం గట్టి పడకుండా ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండండి. తర్వాత నువ్వుల్ని ఇందులో వేసి చాలా మంచిగా అన్ని వైపులా కలిపి కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. లేదంటే పాకం ఒకవైపు మాత్రమే ఉండి మిగిలిన నువ్వులన్నీ డ్రై అయినట్టు ఉంటాయి. పాకమంతా కరిగిన తర్వాత నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ ముద్దని వేసుకొని, అలాగే మీ చేతికి కూడా నెయ్యి రాసుకొని వీటిని ప్రెస్ చేసుకోండి. చిన్న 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 ఉండలుగా లడ్డూల్లా మనం చేసి పెట్టుకుంటే పిల్లలకు తినడానికి ఈజీగా ఉంటుంది. వేడివేడిగా మనం చేతితో ముట్టుకోలేం కాబట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మీరు లడ్డూలు చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటాయి. నేను ఇవి చేయగానే కొంచెం చల్లబడగానే పిల్లలకి ఇచ్చాను. పిల్లలు చాలా హ్యాపీగా తినేశారండి. నువ్వులు పిల్లలకు ఐరన్ ఇస్తాయి, అలాగే మనకు కూడా చాలా మంచిది. ఇందులో నెయ్యి కూడా ఉంది, అది కూడా పిల్లలకు బలం. బెల్లం చక్కెర కంటే మేలు, అందుకని చెప్పి బెల్లం కూడా చాలా మంచిది. కొన్ని కొన్నిసార్లు పిల్లలకు ఐరన్ వచ్చేలాగా ఇలా నువ్వుల ఉండలు కానీ లేదంటే పల్లి పట్టీలు కానీ చేసి పెట్టడం చాలా మంచిది. బయట అన్నీ దొరుకుతుంటాయి, కానీ మనం ఇంట్లో చేసిన దానికి చాలా రుచి ఉంటుంది. మీ చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అవి ఆరిన తర్వాత మాత్రమే ఇలా చేసుకోండి. ఇప్పుడు రుచికరమైన నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ లడ్డు విధానం మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.